అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలోనూ ఆంధ్రప్రదేశ్ ముందుండాలంటే దేశంలో మరియు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ చెప్పారు. ఒంగోలులోని సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీల కూటమి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, నియోజకవర్గ janasena సమన్వయకర్త కందుకూరి బాబు ప్రసంగించారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎన్ విజయ్ కుమార్ను మరియు బాపట్ల పార్లమెంటు కూటమి అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ను అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం మన అందరిపైన ఉందని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి అడకా స్వాములు, బీజేపీ రాష్ట్ర executive member S C Morcha Battula Anand, Santhanuthalapadu మండల janasena అధ్యక్షుడు ముద్రగడ ఫణీంద్ర, మద్దిపాడు మండల janasena అధ్యక్షుడు నున్నా బాలసుబ్రహ్మణ్యం, చీమకుర్తి మండల janasena పార్టీ అధ్యక్షుడు పల్లెపు శివ, నాగులుప్పలపాడు మండల janasena అధ్యక్షుడు భూపతి మురళి, పెంట్యాల కోటి, చీమకుర్తి టౌన్ బీజేపీ అధ్యక్షుడు బొడ్డు శంకర్, చీమకుర్తి మండల బీజేపీ అధ్యక్షుడు బొడపాటి వెంకటేశ్వర్లు, సంతనూతలపాడు బీజేపీ నాయకులు శ్రీనివాసరావు, మద్దిపాడు మండల బీజేపీ అధ్యక్షులు చెన్నుపల్లి వెంకటరమణ, కొత్త భరత్, శ్రీనివాస్, కొనిజేటి ధనుష్, ఇంకొల్లు శ్రీమన్నారాయణ, janasena కోఆర్డినేటర్ సంగిశెట్టి మోహన్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
చీమకుర్తి రూరల్ మండలం చీమకుర్తి టౌన్ ప్రెసిడెంట్ బీజేపీ వెంకటరమణ, మద్దిపాడు మండలం.
నా పేరు తెలంగాణ శ్రీనివాసరావు అండి, సంతనూతలపాడు బీజేపీ.
Battula Anand Kumar, Santhanuthalapadu, B J P S C Morcha state executive member.
మా బ్రదర్ నియమించడం జరిగింది విజయ్ కుమార్ గారు. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చారు, మేము టీడీపీలో వచ్చాము. janasena పార్టీ స్థాపించిన తర్వాత మేము janasena పార్టీ రావడం జరిగింది. సార్ అక్కడే ఉన్నారండి. అయినా కూడా janasena తర్వాత.
సమన్వయకర్త నాకు ముఖ్యంగా నేను ఉపన్యాసం అయితే చెప్పను, కానీ చిన్న విషయం మాత్రం తెలియజేస్తాను. క్రమశిక్షణకి అంకిత భావానికి మారుపేరైన janasena బీజేపీ తెలుగుదేశం పార్టీలో పొత్తులో ఉండటం, ఈ మూడు పొత్తు విజయానికి సంకేతం. నెంబర్ టూ విజయ్ కుమార్ గారు ప్రకాశం జిల్లాలో janasena పార్టీ సమన్వయకర్తలతో లేదా జిల్లా నాయకులతో కూడా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి.
పొత్తు పార్టీల్ని కలుపుకునే వెళ్ళే అంశంలో ఈ జిల్లాలోనే సంతనూతలపాడు నియోజకవర్గం ముందు వరుసలో ఉంది. దానికి కారణం పొత్తులో భాగంగా తెలుగుదేశం అభ్యర్థిగా శ్రీ విజయ్ కుమార్ గారు పోటీలో ఉండడం, పొత్తును గౌరవించి పార్టీలను గౌరవించడం మనకి చాలా ఈజీగా వెళ్ళిపోతూ ఉంది. చాలా నియోజకవర్గాల్లో ఓ విధంగా రాష్ట్రంలోనే పొత్తు అంశాల్లో ఇంకా ఐక్యత ఇంకా కొరవడే ఉంది. కానీ డే వన్ నుంచి డే వన్ నుంచి బీజేపీ వాళ్ళతో కూడా ఈరోజు మనం
janasena పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనము ఈ చిన్న మీటింగ్ పెట్టాము. ప్రెస్ అటెండ్ చేయడానికి, ఒక ప్రెస్ స్టేట్మెంట్ చేయడానికి మనం అందరం కలిసి పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కేంద్రంలో, ఇటు janasena, tdp, బీజేపీ ప్రభుత్వం స్టేట్లో తెచ్చుకునేదానికి అందరం కలిసి పనిచేసి మన అభ్యర్థులు గెలిపించుకునేదానికి ఒక చిన్న మీటింగ్. ఎందుకంటే చాలామంది మీటింగ్ పెట్టుకొని మనందరం పరిచయం చేసుకుందాం ఉద్దేశంతో మీటింగ్ పెట్టాము. మీ అందరికీ తెలుసు అటు దేశం పరిస్థితి, ఇక్కడ రాష్ట్రం పరిస్థితి.
బీజేపీది స్టేట్ ఆఫ్
శ్రీకాంత్ చేసుకున్నాం. శ్రీకాంత్.
బిఎన్ విజయ్ కుమార్ నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి భారత్.